జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్లా గ్రామంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు ఇవాళ సందర్శించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కలిసిన రైతులు అక్కడి సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు కేంద్రాల్లో గన్ని సంచుల కొరతతో పాటు లేబర్ సమస్య తీవ్రంగా ఉందని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు చెప్పారు రైతులు ఇబ్బందులు పడకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియ వేగంగా కొనసాగేందుకు తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆయన ఆదేశించారు ప్రభుత్వాన్ని అతి తొందరగా రైతులు వరి కోతలు అయిపోయి ఇప్పటికి దగ్గర దగ్గర నెల రోజులు అవుతా ఉంది దయచేసి అధికారుల్ని ప్రభుత్వాన్ని ఎంత తొందరగా వీలు అంత తొందరగా వరి కొనుగోలు చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను పెద్దగా లేబర్ షార్టేజ్ ఉంది ఇక్కడ అదేవిధంగా కన్నీ బ్యాగ్ షార్టేజ్ ఉంది అతి తొందరగా కన్నీ బ్యాగ్స్ కానీ లేబర్ కానీ సమకూర్చి రైతులకు సహాయం చేయాలని కోరుతున్నాను ఇప్పటికే తెలంగాణ రైతులు రైతు రుణమాఫీ లేక రైతు బంధు లేక అష్ట కష్టాలు ఉన్నారు నిన్నటి నుంచి మొన్నటి నుంచి అకాల వర్షాలు ఉన్నాయి వరి మొత్తం తడిచిపోతూ ఉంది వరి మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంది దయచేసి అదేవిధంగా ఎక్కడైతే వర్షాలు పడ్డాయో అక్కడ కూడా వరిని కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు ఇప్పటికీ వాళ్ళకి కనీసం రైతు రాలే రుణమాఫీ కాలేదు మళ్ళీ ఇప్పుడు మీరు తడిచిన వా వరిని కొనకుండా డిలే చేస్తే ఇంకా రైతులు నష్టపోతారు సో దయచేసి అతి తొందరగా వరిని లిఫ్ట్ చేయడము అదేవిధంగా తడిసిన పంటను కూడా తడిచిన వరిని కూడా ప్రభుత్వం పెద్ద మనసుతో కొనుక్కోవాలని మళ్ళీ చూస్తే ప్రభుత్వాన్ని వినమించుకుంటా ఉంటాయి వీళ్ళు ఎంత బాధ అంటే ఇప్పటివరకు కేవలం పన్నెండు లారీలు అంటే ఇప్పుడున్న ఇక్కడ రాసులు చూస్తా ఉంటే ఇది కనీసం మనం మోర్ లేబర్ లేరంట కనీసం ఇక్కడ ఉన్న వీళ్ళు ఎవరైతే ఆఫీస్ ఉన్నారో వాళ్ళు కూడా హలో మేడం మేము నేను ఇప్పుడే ఫోన్ చేసినా ఇక్కడ ఇష్యూ ఉంది హలో సిగ్నల్ లేదు మేడం మళ్ళీ చేస్తా ఇప్పుడే చేస్తాం మీకు సిగ్నల్ లేదు ఇక్కడ ఏమంటే చేస్తా మళ్ళీ చేస్తా